అండి అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా simple rice అండి. వంట చేసే టైం లెనప్పుడు ఇలా 5 నిమిషాల్లో రెడీ చేసుకోండి. చాలా రుచిగా కూడా ఉంటుంది, అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇది లంచ్ బాక్స్లకైనా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా దీనికోసం అన్నాన్ని ఉడికించుకుందాము. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నాన్ని ఉడికించుకొని చల్లార్చుకుందాము. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని కొద్దిగా పల్లీలను వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా శనగపప్పును కూడా వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఇందులోనే చిన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చిని వీటన్నింటిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా అన్నింటినీ చక్కగా వేయించుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి షేర్ అవుతుంది. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే టేస్ట్ తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే చిన్నగా తరిగిన టమాటాను కూడా వేసుకొని వీటన్నింటిని బాగా వేయించుకోవాలి. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా కలిసేలా బాగా కలుపుకుందాం. మార్నింగ్ హడావిడి లేకుండా ఇలా ఈజీగా చేసుకున్నామంటే తొందరగా కూడా అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, ఇలా అంతా కలిపేసుకున్నాం. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉప్పు ఏమైనా తక్కువగా ఉంటే చెక్ చేసుకోవాలి. మనం లంచ్ బాక్స్లో పెట్టుకోవాలనుకుంటే డైరెక్ట్గా పెట్టుకోకుండా ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారిన తర్వాత బాక్స్లోకి పెట్టేసుకోవాలి. అంతే అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.